నెల్లూరు నగరంలోని 45వ డివిజన్ జేమ్స్ గార్డెన్, వెంకట్రామపురం, వేదంవారి అగ్రహారం, శ్రీనివాస అగ్రహారం తదితర ప్రాంతాలలో నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎండీ ఖలీల్ అహ్మద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన డివిజన్ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంచుతూ అనిల్ చేసిన అభివృద్ధిని తెలియజేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి, సంక్షేమానికి పెద్దపీట వేశారన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి సీఎంగా జగన్మోహన్ రెడ్డిని, నెల్లూరు ఎంపీగా విజయసాయిరెడ్డిని, నన్ను నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ముదిరెడ్డి వేదవతి, వైఎస్సార్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవకాశం సామాన్యుడికి కల్పించారు. ఈరోజు నేను గడప గడప నెల్లూరు సిటీలో గడప గడప తిరుగుతున్నాను. ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు. ఈరోజు 45వ డివిజన్లో మన నేతాజీ సుబ్బారెడ్డి అన్న ఆధ్వర్యంలో ఈరోజు గడప గడప తిరుగుతున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు. ఏమంటే జగనన్న చేసిన పథకాలే, అలాగే అనిల్ అన్న చేసిన అభివృద్ధి, ఈ రెండుతోనే ముందుకు పోతున్నాం. ప్రతి ఒక్కరూ ఏ ఇంటికి పోయినా ఏదో ఒక పథకం వాళ్ళకి లబ్ధి పొందున్నారు. ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా జగనన్నని సీఎం చేసుకుంటామని, అలాగే మనకి విజయసాయిరెడ్డి అన్న ఎంపీగా వచ్చిన తర్వాత ఇంకా మనకు ఒక ఉత్సాహంగా ఉంది. ఎందుకంటే ఆయన స్టేట్లోనే నెంబర్ 2, జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆయనే మనకు ఆయన వచ్చిన తర్వాత నెల్లూరు సిటీలో ఏం అవసరం ఉన్నా, ఏం పనులున్నా టకటకా చేసుకుంటూ పోతాం. ఇప్పుడు చూసాం, ఏమైనా పెండింగ్ పనులున్నా కూడా టక్ టక్ అని ఇప్పుడు టెండర్లు పిలిచారు. తప్పకుండా ఇంకా ఏమైనా పనులు మిగిలి ఉంటే చేసుకుంటూ ముందుకు పోతాం. అలాగే నెల్లూరు సిటీ ఎంత డెవలప్ అయిందో మీరు చూస్తున్నారు. ఎక్కడ చూసినా పార్కులు కానీ, రోడ్లు కానీ, ట్రైన్లు కానీ, 4 వే కానీ, ఫ్లైఓవర్ కానీ, పెన్నా బ్యారేజ్ కానీ, ఇలా చూసుకుంటూ పోతే ప్రతి ఒక్క చోట ఏం అవసరం ఉన్నా మన స్కూళ్ళు చూస్తున్నాం. గవర్నమెంట్ స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళు ధీటుగా ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళు కట్టి ఉన్నాం. ఏ అవసరం ఉన్నా స్కూల్లో ఏ ఇది లేకుండా ప్రతి ఒక్క పిల్లకాయలకి అమ్మఒడి కానీ ఇలాగా చూసుకుంటూ పోతే స్కూల్ పిల్లకాయలు బ్యాగ్స్, షూస్, బుక్స్ ఇలాగ చేసుకుంటే ప్రతి ఒక్కటి ఎవరికి బీదవాళ్ళకి ఏ అవసరం ఉన్నా, మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ బీదవాళ్ళకి కానీ తప్పకుండా జగనన్న పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారు. ప్రతి ఒక్కరు ఆశీర్వాదం. నేను ఒక సామాన్యుని, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. ఫ్యాన్ గుర్తుకు వేసి 2 ఓట్లు వస్తాయి, 2 ఫ్యాన్ గుర్తుకు వేయండి. ఒకటి జగన్మోహన్ రెడ్డి సహాయంతో ఈరోజు ఎంపీగా వచ్చిన మన విజయసాయిరెడ్డి అన్న గారికి, ఒకటి నాకు సిటీ అభ్యర్థిగా నేను వచ్చిన నన్ను 2 ఓట్లు వేసి అత్యధిక మెజార్టీ గెలిపిస్తే నేను అవకాశం ఒకటి వచ్చింది నాకు, మీకు సేవ చేసుకునే అవకాశం. తప్పకుండా మీరు ఎప్పుడు ఫోన్ చేసినా నేను అందుబాటులో ఉండేవాడిని. మీ వేరే వాళ్ళు ఉన్నారు, ఈరోజు చూస్తున్నాం మీరు 2 నెలల నుంచి తిరుగుతున్నారు, మళ్ళీ 2 నెలల తర్వాత ఎక్కడ ఉంటారో ఎవరికి తెలియదు. గుర్తుపెట్టుకోండి, మీకు అందుబాటులో ఉండే వాళ్ళకి సహాయం చేయండి, ఓటేయండి, తప్పకుండా మీకు సేవ చేసుకునే అవకాశం కల్పించండి. తప్పకుండా మీకు అందుబాటులో ఉంటాం. మీ ఇంటి బిడ్డగా మీకు ఎప్పుడు ఫోన్ చేసినా మీకు అందుబాటులో వచ్చి ఏ సమస్య ఉన్నా పరిష్కరించి ముందుకు పోతాం. మీరందరూ సహాయం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.